తొమ్మిది నెలలు లోపల బిడ్డ ఉందని అంతే తెలుసు. పుట్టిన తర్వాత బిడ్డ పుట్టాడు అంతే తెలుసు. నేను పుట్టక మునుపు నీకు తెలుసా అమ్మా? నేను పుట్టక మునుపు నీకు తెలుసా నాన్న? తెలీదు. కానీ ఒక్క యేసు క్రీస్తు విషయములోనే తాను పుట్టుకకు మునుపే వందల వందల ఏళ్లకు ముందే ఆయన గురించిన ముఖ్యమైన విషయాలన్నీ కూడా ప్రవచించబడ్డాయి.
ఆమేన్.
ప్రవచించబడినవి ప్రవచించినట్టుగా జరిగిపోయాయి. ఉదాహరణకు ఈ యేసు బెత్లెహేము అనే కుగ్రామములో పుడతాడు అని ఆ యేసు పుట్టుకకు ముందు ఏడు వందల సంవత్సరాల వెనక్కి ప్రవక్త అయిన మీకా ప్రవచించాడు. అడుగుతున్నాను చెప్పండి, యేసు ప్రభు ఏ ఊళ్ళో పుట్టాడమ్మా? బెత్లెహేములో పుట్టేశాడు. ఏడు వందల సంవత్సరాల వెనుక మీకా అన్నాడు, యూదా బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు.
కావు.
నీలో నుండి ప్రధాని వస్తున్నాడు, నీలో నుండి రాజు వస్తున్నాడు అని సంవత్సరాల క్రితం ఊరు పేరెత్తి ప్రవచిస్తే ఏడు వందల ఏళ్ల తర్వాత ఆ ఊళ్ళోనే యేసు ప్రభు పుట్టాడు.
ఆమేన్.
హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నానంటే, నేను ప్రపంచాన్ని సవాలు చేస్తూ దేవుడెవరా అని వెతుకులాడుతున్న వారిని సవాలు చేస్తూ, దేవుడంటే అతడు నరుడై నేలకు దిగి వస్తే ఎలాంటి సంఘటనలు జరగాలో వాటిని వివరిస్తూ, నువ్వు నమ్ముకున్న దేవుడు దేవతకు ఈ లక్షణాలు ఉన్నాయా అని స్వపరిశీలన చేసుకోమని చెప్పడానికి ఈ మాటలు మాట్లాడుతున్నాను. నమ్ముకున్న యేసు ప్రభు నమ్ముకున్న ప్రియులను మీరు గర్వించాలి యేసును బట్టి, ఆనందించాలి ఈ యేసును బట్టి. వారెవరికి దొరకని ఆ యేసు మనకు దొరికాడు అని సంబరపడిపోవాలి.
ఆమేన్.
కేకు కట్ చేసే ఆనందం కాదు, ఈ యేసును గురించిన విశిష్టతలు, మరెవరికి లేని విశిష్టతలు కలిగిన ఆ ఏకైక క్రీస్తును నమ్ముకున్నందుకు ఆనందపడాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఏ ఊళ్ళో పుడతాడో ఏడు వందల ఏళ్ల క్రితం ప్రవచించబడింది, అలాగున పుట్టేశాడు. రెండవది, ఆయన కన్యకకు జన్మిస్తాడు అని కూడా ప్రవచించబడింది. ప్రియులారా, ఇది యేసుక్రీస్తు ప్రభువు ఇంకా ఏడు వందల సంవత్సరములు రమారమి జన్మిస్తాడు అనగానే యెషయా అనే ప్రవక్త ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో ఆయన కన్యకకు జన్మిస్తాడు అని స్పష్టంగా రాశాడు. చెప్పండి, యేసు ప్రభు ఎవరికి జన్మించాడు?
కన్యకు.
కన్యకకు జన్మించాడు. మూడవది, ఆయన సొంత ప్రజలే ఆయనను తిరస్కరిస్తారు అని అదే యెషయా వందల ఏళ్ల క్రితం ముందుగానే ప్రవచించాడు. అదే జరిగిపోయింది కదమ్మా. నాలుగు, తన్ను నిందించు వారి ముందు ఆయన నోరు తెరవకుండా ఉండడానికి ఎంచుకుంటాడు. నోరు తెరవగలడు, కానీ తెరవకుండా ఉండడానికి ఎంచుకుంటాడని అదే యెషయా రాశాడు. అలాగే జరిగిపోయిందమ్మా. ఆయన మన పాపముల కోసం బలియాగం అవుతాడని అదే యెషయా రాశాడు యాభై మూడవ అధ్యాయములో. అలాగే జరిగిపోయిందమ్మా. ఇలాగున ఏడు వందల ముప్పై సంవత్సరాల క్రితం ప్రవక్త అయిన యెషయా చెప్పిన ప్రవచనాలన్నీ యేసు క్రీస్తు జీవితంలో నెరవేరిపోయాయి. ఈ యేసు జయోత్సవముతో గాడిదపై ఎక్కి యెరూషలేముకు వెళతాడు అని జెకర్యా అనే ప్రవక్త అలా వెళ్ళక పూర్వము ఐదు వందల సంవత్సరాల క్రితం ప్రవచించాడు. అలాగే మట్టలాది వారం అని అంటాం కదా మనం, ఆ మట్టలాది వారం నాడు ఈ యేసు జయోత్సవముతో బేత్ఫగే బేతనియ కూడలి నుండి యెరూషలేముకు గాడిదను గాడిద పిల్లను ఎక్కి ఆయన వెళ్ళిపోయాడు. చరిత్రలో ఇది కూడా నెరవేరిపోయిందే. ఆ యేసుక్రీస్తు ప్రభును సిలువ వేసేటప్పుడు ఆయన వస్త్రాలు పంచుకుంటారు అని కీర్తనాకారుడు దావీదు ఆయన మరణానికి ముందు వెయ్యేళ్ల క్రితం చెప్పాడు. వెయ్యి సంవత్సరాల క్రితం ప్రవచించాడు. అలాగే జరిగిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా అనేక ప్రవచనాలు నేను చెప్పగలను. పరిశుద్ధ గ్రంథములో రమారమి ఎనభై ఎనిమిది మంది ప్రవక్తలు ఉన్నారు. వినండి జాగ్రత్తగా, ఎనభై ఎనిమిది మంది ప్రవక్తలు పాత క్రొత్త నిబంధనలో ఉన్నారు. వారిలో అరవై ముగ్గురు ప్రవక్తలు పాత నిబంధనకు చెందినవారు. వారిలో ఇరవై ఐదు ప్రవక్తలు క్రొత్త నిబంధనకు చెందినవారు. మొత్తం అరవై ఎనభై ఎనిమిది ప్రవక్తలు. మీకు ఒక సవాల్ విసురుతున్నాను.
ప్రపంచంలో రెండవ స్థానంలో ఉన్న ఇస్లాం మతములో మొత్తం ప్రవక్తలు ఎంతమంది అడిగి చూడండి. నిజానికి అందులో వాస్తవమైన ప్రవచనాలు పలికిన ప్రవక్తలే లేరు. కానీ వారు చిన్న చితకా మాటలు చెప్పిన వాళ్ళందరినీ ప్రవక్తలుగా లెక్కగట్టి ఇరవై ఒక్క మందిగా వారు తేల్చారు. కానీ బైబిల్లో ఎనభై ఎనిమిది మంది ప్రవక్తలు ఉన్నారు. ఇండియాలో ప్రధాన మతం అని చెప్పబడుతున్న హైందవ్యములో, హిందూయిజములో ఎంత మంది ప్రవక్తలు ఉన్నారని అడగండి, మాట రాదు వాళ్ళకి. ఎందుకో తెలుసా? అసలు హిందూయిజంలో ప్రవక్తల కాన్సెప్టే లేదు. వారు అంటారు, మాకు కొత్తగా ప్రవక్తలు ఉండడం ఏంటండి, ఉన్నోళ్ళందరూ ప్రవక్తలేనండి అంటారు వాళ్ళు. ఎందుకండి అలాగంటున్నామంటే మాది సనాతన మతం అండి. ప్రియులారా, సనాతనం అంటే ఈనాటికి తెలీదు, సనాతన మతం అంటారు వాళ్ళు. సనాతనానికి నిర్వచనం తెలీదు, ఈనాటికి మాది సనాతన మతం అని అంటూ ఉంటారు. ప్రియులారా, ఒక మతము కానీ ఆ మతములోని దేవుడు కానీ గొప్పవాడు అవ్వాలనంటే ఆ దేవుని గురించి ముందుగా రాయబడాలి, ముందుగా చెప్పబడాలి, ముందుగా ప్రవక్తలు ప్రవచించాలి. చెప్పినవి చెప్పినట్టుగా కాలం గిర్రున తిరిగినప్పుడు అవి నెరవేరిపోవాలి. అలాగున హైందవ్యములో ఏ దేవుడి గురించి ప్రవచనాలు లేవు, ఏ దేవత గురించి ప్రవచనాలు లేవు. ఇక ఇస్లాములో దేవుడు నరునిగా అవతరించి రావడం అన్న కాన్సెప్టే వారు నమ్మరు. అందుకే ప్రపంచములో ఇవాళ ఎనభై ఎనిమిది మంది ప్రవక్తలు కలిగిన వారు. వారందరూ దేవుని మాటలు ప్రపంచములో భవిష్యత్తుకు సంబంధించినవి పలికిన వారే, పలికినవి పలికినట్టుగా నెరవేరినవై. అందున యేసు గురించి ప్రవచించిన వందల వందల ప్రవచనాలు, ప్రధానమైన అరవై ప్రవచనాలు తూచా తప్పకుండా నెరవేరిపోయిన ఏకైక విశిష్టత ఈ బైబిల్ గ్రంథానికే, ఈ బైబిల్ ప్రవక్తలకే, ఈ బైబిల్ దేవునికే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని నేను అనుకున్నాను, నేను పుడితే పుట్టేంత వరకు మా అమ్మ నాన్నలకు తెలియదు, కానీ దేవుడు పుడితే తెలియాలిగా, ముందుగా తెలియాలిగా. కాబట్టి అలాగున ముందుగా తెలిపిన వాళ్ళు ఎవరు, ఏం తెలిపారు, ఎవరి గురించి తెలిపారు, తెలిపినవి తెలిపినట్టుగా జరిగిపోయాయా అని పరిశీలన చేస్తే జరిగిపోయాయి. ఎవరి విషయంలో జరిగిపోయాయి? యేసుక్రీస్తు విషయంలోనే జరిగిపోయాయి. అందుకే ప్రియులారా, ఈ యేసుక్రీస్తు నేను దేవుడు అని నమ్మడానికి ఇది నా పరిశోధనలో నేను చేసిన ఒక ప్రాముఖ్యమైన పరిశీలన. పరిశుద్ధ గ్రంథములో మొత్తం రెండు వేల ఐదు వందల ప్రవచనాలు ఉన్నాయి. ఈ రెండు వేల ఐదు వందల ప్రవచనాలలో ఒక పండితుడు డాక్టర్ హ్యూజ్ రోస్ అనే ఆయన పరిశోధన చేసి ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న ప్రవచనాలను రెఫరెన్సులతో సహా లెక్క పెడితే రెండు వేల ఐదు వందల కీలక ప్రవచనాలు దొరికాయి. ఆ పండితుడు ఆ పండితుడు ప్రవచనము రెఫరెన్స్ జరిగితే ఎప్పుడు జరిగింది, జరిగినట్టు బైబిల్ ఎక్కడుంది, చరిత్రలో ఎక్కడుంది, పుస్తకం రాశాడు ఆయన. ప్రియులారా, ఇది మరుగైపోయిన విషయం కాదు. నీవు వెళ్ళి చదువుకోవడానికి అందుబాటులో ఉన్న గ్రంథాలువే. రెండు వేల ఐదు వందల ప్రవచనాలతో ఎనభై ఎనిమిది మంది ప్రవక్తలతో, ఈ ఎనభై ఎనిమిది మంది మాట్లాడిన ప్రవచనాలు భవిష్యత్తులో జరగబోయే వాటి గురించి మాట్లాడితే చెప్పినవి చెప్పినట్టుగా ఈనాటికి రెండు వేల ప్రవచనాలు జరిగిపోయాయి, నెరవేరిపోయాయి.
ఆమేన్.
ఇక కేవలము రమారమి ఐదు వందల ప్రవచనాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. రెండు వేల ఐదు వందల్లో రెండు వేలు ఎక్కువ, ఐదు వందలు ఎక్కువ, రెండు వేలు ఎక్కువ జరిగిపోయాయి.
రెండు వేలు ఎక్కువ.
ఆ పుస్తకంలో ఆరు వేల ప్రవచనాలు ఎలా నెరవేరిపోయాయో రాయబడింది. ఇక మిగిలిన ఐదు వందల ప్రవచనాలు ఇప్పుడున్న కాలంలో అతి త్వరలో ప్రభువు వచ్చే వేళలో చకచక చకచక నెరవేరిపోతున్నాయి. హల్లెలూయా!
హల్లెలూయా.
ఈ మాటలు మాట్లాడుతుంటేనే నా ఒళ్ళు పులకరిస్తుంది, నా తనువు పులకరిస్తుంది. ఎందుకంటే ఈ దేవుళ్ళ బజారులో నేను మోసపోలేదు, నిజమైన దేవుణ్ణి నేను కనుక్కోగలిగాను. నువ్వు కనుక్కున్నావా? ఇది మీ ముందు నేను ఉంచుతున్న ప్రశ్న. రెండవది రెండవది ఎందుకంటే ప్రవచనాలు ఉన్నంత మాత్రాన ఆ పుట్టినోడు దైవస్వరూపుడు అవుతాడా? దేవుడు అవుతాడా? దైవావతారం అవుతుందా? అవ్వకేమవుతుంది? నేను లెక్కల శాస్త్రజ్ఞుడిని అడిగాను. ప్రొఫెసర్ పీటర్ సోనర్ అనే ఆయన గణిత శాస్త్రవేత్తని అడిగాను. ఏమండి, మీ లెక్కల్లో భవిష్యత్తు గురించి ప్రవచనాలు ప్రవచిస్తే ఆ ప్రవచనాలు ప్రవచించినట్టుగా నెరవేరిపోతే దానికి మీ లెక్కల శాస్త్రం ఏం చెబుతుందండి అని అడిగాను. ఆయన అన్నాడు, లెక్కల గణిత శాస్త్రవేత్త, ప్రపంచ శాస్త్రవేత్త అన్న మాటలు ఎనిమిది, వినండి, కేవలం ఎనిమిదే ఎనిమిది ప్రవచనాలు జరగబోయే దాని గురించి మాట్లాడితే అవి జరగడానికి లెక్కల్లో అవకాశము ఎంత సంభావ్యము, ప్రాబబిలిటీ అనే ఈ లెక్కల శాస్త్రం ప్రకారం అందరికి అర్థం కాకపోయినా పర్వాలేదు, ten to the power of seventeen అన్నాడు ఆయన. పది నెత్తి మీద పదిహేడు అంటే ఏంటండి అని అంటే అంటే ఏంటండి అని అంటే జాగ్రత్త వినండి. ఈ ఈ ఒకటి మధ్యలో వేసి రెండు వైపున రెండు చెవులు పెట్టి ఒకటి తర్వాత పదిహేడు సున్నాలు పెట్టి ఈ ఒకటిని భాగిస్తే కుడివైపు చెవులో ఏమొస్తుందో తెలుసా? సున్నా పాయింట్ సున్నా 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 సున్నా, పదిహేడు సున్నాలు. ఆ తర్వాత ఎక్కడో ఒకటి వస్తుంది. అంటే ఏంటంటే పీటర్ స్టోనర్ గారు అని అన్నారు, కుడివైపున చెవిలో మీకు సున్నా పాయింట్ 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 వచ్చిందే అంటే అర్థం ఏంటంటే లెక్కల్లో దాదాపు సున్నాతో సమానం. అది దాదాపు సున్నాతో సమానం అంటే ఏంటంటే నేను అడిగాను. అంటే ఏంటంటే కేవలం ఎనిమిది ప్రవచనాలు ఒక వ్యక్తి జీవితంలో పలకబడి అవి నెరవేరాలంటే లెక్కల శాస్త్రములో అసంభవం, సాధ్యం కాదు అని అర్థం. కాబట్టి పిల్లారా, లెక్కల శాస్త్రం నోరెళ్ళబెట్టింది, ప్రవచనాలకు శాస్త్రీయ వివరణ ఇవ్వలేకపోయింది. అలాంటిది మూడు వందల ప్రవచనాలు యేసు క్రీస్తుకు చెందినవి చకచక చకచక నెరవేరిపోయాయి. మూడు వందల ప్రవచనాలు. అందుకే సైన్స్ నోరెళ్ళ పెడుతుంది, లెక్కల శాస్త్రం నోరెళ్ళ పెడుతుంది. ఇది శాస్త్రానికి అందదండి, ఇది మానవ జ్ఞానానికి అందదండి. దేవుడు జోక్యం చేసుకుంటేనే ఇది జరుగుతుందండి, అంతే తప్ప మానవ సైన్స్ వివరించలేదండి అన్నాడు పీటర్ స్టోనర్. అందుకే ఈ రాత్రి వేళలో శాస్త్రాలకు అతీతముగా దేవుడే జోక్యం చేసుకుని ఆత్మస్వరూపైన దేవుడే శరీరధారిగా ఈ లోకములోనికి ముందస్తు మూడు వందల తనను గురించిన ప్రవచనాలు ప్రవక్తల చేత ఏళ్లకు ముందు చెప్పబడి వాటిని నెరవేర్చిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఆయన ప్రవచన పురుషుడు. ఆయనకు వలె ఎన్ని ప్రవచనాలు కలిగిన మరొక దేవుడి లోకములో లేడు. అందుకే మనం పండుగ చేసుకుంటున్నాం ఇవాళ. రెండవది, ఆయన చారిత్రక పురుషుడు. చారిత్రక పురుషుడు. మొదటిది ప్రవచన పురుషుడు, రెండవది చారిత్రక పురుషుడు. అనగా యేసుక్రీస్తుకు చరిత్ర ఉంది. ఇది ఎలా చెప్పాలి మీకు? ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక గుర్తింపు కార్డు ఇచ్చారు ప్రభుత్వం వారు. ఏంటది? ఆధార్ కార్డు అనుకుందాం. ఆధార్ కార్డు, నీ ఆధార్ కార్డు నీదే.